గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల అనర్హులకు సంక్షేమ ఫలాలు అందించి ప్రజాధనం వృధా చేశారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు. రైతు సంఘాల నేతలు, అన్నదాతల అభిప్రాయాలు తీసుకుని అసెంబ్లీలో సమగ్రంగా చర్చించాకే రైతు భరోసా, పంటల బీమా పథకాన్ని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న తుమ్మల నాగేశ్వరరావు అసలైన అర్హులకే సంక్షేమ పథకాలు లబ్ధి అందిస్తామని పునరుద్ఘాటించారు.
ప్రజల సొమ్ముని అసలైనటువంటి కార్యక్రమాలకి పెట్టే అవకాశం లేకుండా వేల కోట్ల దుర్వినియోగం అయిందని చెప్పి ఈరోజు మన ముందున్నటువంటి సత్యం. మరి ఇంకా అటువంటి కార్యక్రమాలకి మనం ప్రోత్సహించి అనర్హులకి సంక్షేమం అందించడమా, అర్హులకి పేదలకు సంక్షేమం అందించుకుంటూ అదేవిధంగా విద్యా వైద్య సౌకర్యాలు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. మీ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత రేపు శాసనసభలో కూడా చర్చకు పెట్టి రైతు భరోసాతో పాటు రైతులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ పథకం ఉండేది, దాన్ని కూడా ఒక పేపర్ మీ ముందు పెట్టదలుచుకున్నాం. అంటే ప్రజల ముందు, రైతుల ముందు అన్ని పంటలు పండించేటటువంటి రైతుల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ముందుకెళ్లాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన.